హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. సొంత ఇల్లు లేనప్పుడు ఎన్ని అవమానాలు పడింటారో అది నాకు తెలుసు. ఎందుకన్నానంటే ఈ మాట, నాకు జరిగిండే ఒక విషయము చెప్తా వినండి. కొంతమంది చెత్త నా కొడుకులు వచ్చి, మనం అప్పుడప్పుడు ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు అనేటివి చేస్తాము, అవి అయితే కామనే. అవి చేసినామని మీరుండే బాడిగింట్లు ఖాళీ చేపిచ్చేస్తాము అనే మాటలు అన్నారు. అలాంటి నా కొడుకులకి, చెత్త నా కొడుకులకే ఇది చెప్పాలనుకుంటున్నాను. ఏదన్నా పొరపాట్లు అనేటివి మామూలే జరుగుతూ ఉంటాయి. అట్లాంటివన్నిటికీ ఇలాంటి మాటలు అనకూడదు. నేనైతే ఇది జరిగి కూడా చాలా రోజులు అయింది. నాకైతే జీవితంలో ఎప్పుడు మర్చిపోలేను. ఇప్పుడైతే సపోజు సొంత ఇంట్లో ఉండా, ఇప్పుడు ఎవరికి చెప్పి ఖాళీ చేపిస్తారో చేపించండి రా చెత్త నా కొడకలారా. ఎప్పుడైనా టైం అనేది ఒకటేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీకంటే మీ అమ్మ మీ బాబులు సంపాదించి పెట్టింటారు ఇండ్లు ఆస్తులు, మాకైతే అవి ఏం లేవు. సొంత కష్టంతో సంపాదించినాంరా మేము. గుర్తుపెట్టుకో, ఏదన్నా అనేటప్పుడు ఒకరిని జాగ్రత్తగా నోట్లో నుంచి మాట జాగ్రత్తగా రాని. మీకు కూడా ఇలాంటి జరిగింటే కామెంట్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.